హలో అండి అందరికీ. సండే స్పెషల్గా చేపల పులుసు చేశానండి. స్పెషల్ ఏంటంటే దీంట్లో చింతపండు పులుసు కాకుండా నేను మామిడికాయల్ని సమ్మర్లోనే ఎండబెట్టుకున్నానండి, ముక్కలుగా కోసి వాటిని యూస్ చేసి పులుసు చేస్తున్నాను. చాలా టేస్టీగా పుల్ల పుల్లగా చాలా అద్భుతంగా వచ్చిందండి. సో మీరు కూడా నెక్స్ట్ టైం నుంచి ఒకవేళ మామిడికాయని అన్ సీజన్లో కూడా తినాలనుకుంటే మాత్రం ఇలా చేసుకోండి. సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చెప్తానండి. నేను నానబెట్టుకున్నానండి ముక్కల్ని, కొద్దిగా వాటర్ పోసుకొని కడిగిన తర్వాత మనము చేప ముక్కల్ని క్లీన్గా చేసుకున్నాము. ఇవి పెద్ద చేపలు కాదండి, మీడియం సైజుగా ఉన్నవి. తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పసుపు, కారము. తర్వాత మనం ఈ కర్రీకి సరిపడినంత ఉల్లిపాయల్ని నేనైతే పేస్ట్ చేసుకున్నానండి. సో వీటిని అయితే ఆయిల్లో వేసుకొని ఈ పేస్ట్ని బాగా లైట్ గోల్డ్ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. అడుగంటకుండా తిప్పుతూ ఉండాలి. తర్వాత మనము ఒక 5-6 పచ్చిమిర్చిని చీల్చుకొని దీంట్లో వేసుకుందామండి. తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక 2 స్పూన్స్ తీసుకొని బాగా దీంట్లో వేసి ఆయిల్ పైకి వచ్చేదాకా ఫ్రై చేసుకుందాము. చూసారు కదండి, ఆయిల్ అయితే ఇలా రిలీజ్ అవుతుంది. తర్వాత మనం దీంట్లో మామిడికాయ ముక్కల్ని, ఎండు మామిడికాయ ముక్కల్ని దీంట్లో వేస్తున్నానండి. సో ఇదంతా బాగా మసాలా అంతా దీనికి పట్టేలాగా బాగా కొంచెం కలుపుకొని తర్వాత పసుపు, ఉప్పు, కారం మనము సరిపడినంత వేసుకోవాలి. సో ఇదంతా బాగా దీంట్లో ఫ్రై అవ్వాలండి. కారంకున్న పచ్చివాసన పోయేదాకా మనము ఫ్రై చేసుకుందాము. చూసారు కదండి, అడుగంటుతుంది అనుకుంటే కొద్దిగా వాటర్ పోసుకొని ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా అయితే మనకి గ్రేవీలాగా తయారవుతుంది. సో దీంట్లో కూడా మనము ఆయిల్ పైకి వచ్చేదాకా కొద్దిగా ఫ్రై చేసుకొని తర్వాత మనము కర్రీకి సరిపడినంత వాటర్లో ఈ చేప ముక్కల్ని వేసుకుందాము. చూసారు కదండి, ఇవి పెద్ద పెద్ద చేపలు అయితే కావు, కాలువ చేపలండి, మీడియం సైజు, ఒకే రకంగా దొరకవు కదా. సో ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయండి, పెద్ద చేపల కంటే కూడా చాలా మంచి టేస్ట్ని కలిగి ఉంటాయి. సో చూడండి, దీంతో ఇవాళ అయితే పులుసు అద్భుతంగా ఉంటుందండి. ఎందుకంటే మనం చింతపండుతో చేసిన దానికంటే కూడా మామిడికాయకి స్పెషల్ టేస్ట్ ఉంటుంది కదా. సో అదైతే సీజన్లోనే దొరుకుద్ది. మరి అన్ సీజన్లో కూడా మనకి కావాలంటే మాత్రం ఆ ముక్కల్లా కోసుకొని మామిడికాయల్ని ఎండబెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు మనము పప్పులో కానివ్వండి, ఇలా నాన్ వెజ్లో కానివ్వండి యూస్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఫైనల్గా అయితే కర్రీ రెడీ అయిపోయింది. నేను చివరిగా కొత్తిమీర వేసుకున్నానండి. ఆయిల్ పైకి వస్తే కర్రీ రెడీ అయిపోయినట్టే. సో ఆయిల్ అయితే రిలీజ్ అవుతుంది. ఇంకా నేను కొత్తిమీర వేసుకున్నాను. చూసారు కదండి దీని లుక్ ఎలా ఉందో, చాలా టెంప్టింగ్గా ఉంది కదండి. చూస్తుంటేనే నోరూరిపోతుంది, అంత కలర్ఫుల్గా ఉందన్నమాట. ఇంకా మీరైతే మాత్రము తప్పకుండా ఇలా ట్రై చేయాలంటే నెక్స్ట్ టైం నుంచి అయినా రెడీ చేసుకోండి, లేదా సేమ్ ప్రాసెస్ చింతపండుతో ఫాలో అవ్వండి. వీడియోకి తప్పకుండా లైక్ ఇచ్చి మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోని ఎక్కువగా షేర్ చేయండి. Thanks for watching.